నవ్వుతారు. కానీ మనకు ఒక విషయం చెప్పుకున్నాం, ఏంటి? చివరి నవ్వు ఎవరిది? మందే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి సమయము 24 అవర్స్లో ఎక్కువ సమయము ప్రత్యేకంగా ఉండి వాక్యముతో దేవుని స్తుతిస్తూ, దేవుని ప్రార్థిస్తూ, దేవునితో నీ సమయం గడుపు. నువ్వు బయటకు వస్తే ఎలా వస్తావు తెలుసా? నువ్వు ఒక అద్భుతంలో వస్తావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు మాటలు నమ్మద్దు. బాగా తినకపోతే, మూడు పూటలు వేయకపోతే శరీరం నీరసం అయిపోతుంది అంటాడు. ఎవడు? వాళ్ళు చెప్తారు, శరీరం చెప్తుంది. యేసు ఏమన్నాడు? మనుషుడు రొట్టె వలన కాదు, ఆయన మాట వలన జీవిస్తాడు అన్నాడు. యేసయ్య చెప్పాడు. చాలా ఉపవాసాలు చేయరు. ఉపవాసం చేస్తే నీరసం అయిపోతానండి బ్రదరు. అరే ఉపవాసం చేయకపోతే అభిషేకం ఎలా వస్తుంది? అభిషేకం లేకపోతే అద్భుతాలు ఎలా జరుగుతాయి?